Hi friends, welcome to my channel Smart Study with Siri. రోజు కొన్ని డిఎస్సి బిట్స్ మీకోసం. ఈరోజు విద్యా దృక్పథాల్లో భాగంగా టాప్ 25 మోడల్ క్వశ్చన్స్ చూద్దాం. Please do like, share and subscribe my channel. First question, Osmania విశ్వవిద్యాలయం ఎప్పుడు స్థాపించబడింది? 1918. జాతీయ విద్యా ఉద్యమం రెండవ దశలో ఎవరు తెచ్చిన వివాహ చట్టం జాతీయ భావాలను రేకెత్తించింది? Mount port. ఈ విద్య మాకొద్దు అనే ఆవేశ భావన జాతీయ విద్యా ఉద్యమ ఎన్నవ దశలో ప్రారంభమైంది? మొదటి దశ. సాడ్లర్ కమిషన్ ప్రకారం విశ్వవిద్యాలయాన్ని దేనిని వేరు చేశాయి? ఇంటర్మీడియట్. జాతీయ విద్యా ఉద్యమం ఏ దశలో తెచ్చిన వివాహ చట్టం జాతీయ భావాలను రేకెత్తించింది? రెండవ దశ. 1882 ఎవరు మద్రాస్ గవర్నర్గా పనిచేశారు? Thomas Munro. Tapsi అనగా వైద్య విద్య. హుక్బందీ పాఠశాలలు ఎక్కడ స్థాపించబడ్డాయి? ఆగ్రా. స్వదేశీ విద్యను అందించే పాఠశాలలను సర్వే చేయించిన వారు ఎల్ఫిన్ స్టోన్. లీడ్స్ విశ్వవిద్యాలయ vice chancellor doctor Michael Sadleir. ఏ సంవత్సరంలో బ్రిటిష్ పార్లమెంటు భారతదేశంలో విద్యా వ్యాప్తిని తమ బాధ్యతగా గుర్తించి ఈస్ట్ ఇండియా కంపెనీ అనుసరించమని ఆదేశాలు జారీ చేసింది? 1813. సాడ్లర్ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? 1917. కాశీ సంస్కృత కళాశాల ఎప్పుడు ఏర్పడింది? 1791. బాలికల విద్యా వ్యాప్తికి కృషి చేయాలని భావించి తగిన ఉత్తర్వులు ఇచ్చిన Madras governor general Thomas Munro. 1719లో బీద యూరోపియన్ ప్రొటెస్టెంట్ల పిల్లల కోసం ఎక్కడ పాఠశాల స్థాపించబడింది? లక్నో. అనాథలైన స్త్రీల కోసం మద్రాసులో ఒక ఆశ్రమం ప్రారంభించి మానిటోరియల్ పద్ధతిలో విద్యాబోధన జరిపిన వారు కాంప్బెల్. ఏ పేరుతో కట్టే పలకలు ఉన్నట్లుగా అప్పటి మద్రాస్ గవర్నర్ జనరల్ వివరించారు? తక్తా. బెంగాల్లో కూడా స్వదేశీ విద్యా సంస్థలు ఉండేవని ఏ నివేదిక తెలుపుతుంది? ఆడమ్స్. ఏ చట్టం భారతదేశంలో స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆవిర్భావానికి నాంది పలికింది? 1813 చార్టర్ చట్టం. రియాడి అనగా విజ్ఞాన శాస్త్రం. చక్కని పరివర్తన కలిగిన విద్యార్థులకు ఇస్లాం కాలంలో విద్యానంతరం ఏమిచ్చేవారు? Sanad certificate, tonsure medal 1 and 2. 1498లో ఏ నావికుడు భారతదేశంలో అడుగుపెట్టాడు? Vasco da Gama.
మదర్సాలలో ఏ ఏ భాషలు బోధించేవారు? Persian, Arabic 1 and 2. Ilahi అనగా అర్థం ఆధ్యాత్మిక విద్య. ఎవరి కాలంలో విద్య సార్వత్రీకరణం జరగలేదని పిఎల్ రావత్ అభిప్రాయం? Islamic. Thanks friends for watching my videos. For more videos please do like, share and subscribe my channel. Thank you friends.